రాష్ట్రంలో చాలామంది రైతులు భూసార పరీక్షలు చేయించుకోరు, పాపం తెలియదు. పోవాలి, వ్యవసాయానికి సంబంధించిన అధికారుల దగ్గరకు పోవాలి, మట్టి శాంపిల్ తీసుకుపోవాలి, చెక్ చేసుకోవాలి. ఏదో రోజు రొటీన్గా ప్రతి ఏడు దున్నాలే నాటేయాలి, దున్నాలే నాటేయాలి, పంట దిగుబడి లేని బాధపడాలి. అట్లా కాకుండా భూసార పరీక్షలకు గతంలో ఎప్పుడు కూడా ఇట్లాంటి ఆలోచన చేయలేరు. రాష్ట్రంలో తొలి సంచార భూసార పరీక్ష ప్రయోగశాల అంటే ఇది. సో భూసారం ఎట్లా ఉంది, ఆ భూమిలో ఏ పంట వేయాలి, ఇప్పుడు దాని సారం పెరగాలంటే ఏం చేయాలని చెప్పేసి ఇక ఆ బస్సే తిరుగుతుంది ఊర్ల పొంట. లాజరస్ చారిటబుల్ ట్రస్ట్తో కలిసి హైదరాబాద్లోని ఇక్రిషాట్ రైతుల కోసం భూసార పరీక్షల ప్రయోగశాలను శుక్రవారం ప్రారంభించింది. సో రాష్ట్రంలో ఇదే తొలి సంచార భూసార ప్రయోగశాల. ఇప్పటి వరకు రైతులు ప్రయోగశాలకు వెళ్ళి పరీక్షలు చేయించుకోవడం, శాస్త్రవేత్తలు, వ్యవసాయాధికారులు పొలాలకు వెళ్ళి మట్టి నమూనాలు తీసుకొని ప్రయోగశాలకు పంపే పద్ధతులే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్రిషాట్ సంచార భూసార పరీక్ష ప్రయోగశాల వారికి ఎంతో ఉపయుక్తంగా కానుంది. ఈ వాహనం మొదటగా మేడ్చల్ జిల్లాలోని షామీర్పేట, మూడుచింతలపల్లి మండలంలోని 22 గ్రామాలకైతే సేవలు అందిస్తారట. ముందుగా షామీర్పేట అండ్ మూడుచింతలపల్లి మండలంలోని ఒక 22 గ్రామాలకు. సో ఇక్కడ తర్వాత రాష్ట్ర వ్యాప్తం చేస్తారు వీటిని. ఆ తర్వాత మిగిలిన జిల్లాలకు విస్తరిస్తారు. ఈ ప్రయోగశాలలో ఇద్దరు శాస్త్రవేత్తలు ఉంటారు. పొలాల్లో మట్టి నమూనాలను తీసుకొని 13 సూక్ష్మ పోషకాల తీరును తక్షణమే వెల్లడిస్తారు. నీటి నాణ్యత పరీక్షలు సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది. పర్యావరణ పరిరక్షణ, పంటల సాగు లాభదాయకమయ్యే చేసేందుకు తెలంగాణలో తొలి సంచార భూసార పరీక్ష ప్రయోగశాలను ప్రారంభించామని ఇక్రిషాట్ డీజీ హిమాన్షు పాఠక్ ఈ సందర్భంగా తెలిపారు. తమ సంస్థ ద్వారా 2023 జనవరి నుంచి 2025 ఫిబ్రవరి వరకు 2400 నేల సమూహ నమూనాలను, సో ఇప్పటికీ 2400 నేలకు సంబంధించిన నమూనాలను చూసినామని కూడా చెప్తున్నారు. సో దాంతోపాటు ఇంకా మిగతా చూద్దాం ఒకసారి.